Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నమస్తే, AB6 న్యూస్కు స్వాగతం. వారణాసి క్షేత్రంలో ఇప్పటి వరకు karivena ట్రస్ట్ సేవలు అందిస్తూ మానస సరోవర్, పాండే హవేలీ ఈ మధ్య కాలంలో నిర్మించారు. అక్కడ సేవలు అందిస్తున్నారు. దానిలో భాగంగా నారదా ఘాట్లో ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న భవనంలో 18 రూములు ఉండేవి. ఆ 18 రూములు రెంట్కి ఇస్తుండగా మన యాత్రికుల నుంచి ఒత్తిడి పెరగడంతో పాటు రద్దీ కూడా బాగా పెరిగింది. దాంతో ప్రస్తుతానికి పక్కనున్న ఒక బిల్డింగ్ అద్దెకు తీసుకొని ఆ అద్దె రూమ్లో అక్కడ వసతి కల్పిస్తూ ఈ బిల్డింగ్ను, ఇక్కడున్న బిల్డింగ్ పడగొట్టి త్వరలోనే అత్యధిక సదుపాయాలతో కార్పొరేట్ లెవెల్లో శ్రీశైలము, పాండే హవేలీ ఈ తరహాలో కార్పొరేట్ లెవెల్లో అన్ని అధునాతన సౌకర్యాలతో నిర్మించబోతున్నారు. దాని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. డాక్టర్ karivena ట్రస్టు ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరు వేణుగోపాల్ గారు ఈ భవన నిర్మాణ ఏదైతే పాండే హవేలీలో నిర్మించారో ఈ భవనం కూడా నిర్మిస్తున్న ఈ భవనం ఇంజనీర్ అనిల్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా డాక్టర్ అడుగు. డాక్టర్ గారు, ఇప్పటికీ 2-3 సత్రాల్లో ఇక్కడ సేవలు అందిస్తున్నారు కదా, ఇది ఈ కొత్తగా నిర్మించబోయేది ఏ విధంగా?
ఇది ఈ కాశీలో ఇప్పుడు మన సమక్షంలో ఉన్న ఇంజనీర్ గారి పేరు అనిల్ కింజబడేకర్. ఈయన ఇదివరకు మనకు పాండేహవేలీలో 35 రూములున్న బ్రహ్మాండమైన భవనం నిర్మించి మనకి ఇచ్చారు. ఆయన ట్రాక్ రికార్డ్ బాగుంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి కూడా మనకు ఈ నారదఘాట్లో ఈ బిల్డింగ్ పడగొట్టి కట్టడానికి ఈయనకి అవకాశం ఇచ్చాం. ఇందులో మళ్ళీ కొత్తగా 35 రూములు వస్తాయి కాబట్టి భక్తుగా లిఫ్ట్ ఒకటి, మంచి ఫెసిలిటీస్, మనకు విశ్వనాథ మందిరికి అతి సమీపంలో ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ పోతారు కాబట్టి ఈయన త్వరలోనే కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్నాం. ఇప్పుడు పడగొట్టి కట్టడం అనేది కాశీలో అంత సులభం కాదు, ఎందుకంటే చోటు ఉండదు కాబట్టి గాడిద మీద గుర్రాల మీద మెటీరియల్ షిఫ్ట్ చేయడం, మెటీరియల్ రావడం చాలా కష్టమైన పని అయినా సరే అనిల్ గారు మనకి ఎంతో కష్టపడి దీన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 22 మంత్స్ లోపల మనకు బిల్డింగ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఆయన మాటల్లోనే, ఆయన ద్వారా కూడా, ఆయనకు తెలుగు రాదు కాబట్టి కొంచెం ఆయన మాటలు కూడా విందాం ఒకసారి.
अनिल जी, बहुत बहुत खुशी है। और पांडे हवेली का बिल्डिंग देखे तो उसका फैसिलिटीज देखे तो बहुत अच्छा है। ये भी आप निर्माण करें ना, ये कितने दिन में होता, कैसा हो रहा, कैसा प्लान करें?
ये इनका ये सेकंड प्रोजेक्ट हम लोग करने जा रहे हैं। एक प्रोजेक्ट पांडे हवेली का किया बहुत अच्छे से और बहुत अच्छा वेणुगोपाल जी ने अपने उसमें इसको हम लोगों से कराया और ये हम लोग अब करने जा रहे हैं। हम लोग मैक्सिमम 24 मंथ्स में, 20 to 24 months में इसको कंप्लीट कर लेंगे। और ये karivena satram का ये एक बहुत अच्छा प्रोजेक्ट है जिसमें यात्री लोग जो आ रहे हैं उनके रहने की अच्छी व्यवस्था यहाँ पर होती है, मतलब होने वाली है, क्योंकि ऑलरेडी पांडे हवेली में जो है वहाँ हो ही रही है। अन्न छत्र यहाँ चलता है, ये एक बहुत बड़ा पुण्य का कार्य है और वेणुगोपाल जी मुफ्त में भोजन भी करा रहे हैं यहाँ लोगों को, ये एक विशेष बात है। और मैंने खुद खाया है यहाँ पर, बहुत अच्छा प्रसाद है। फिर संयोग से इनको यहाँ का एक बहुत अच्छा काल भैरव मंदिर भी इनको मिल गया है, वो भी सेवा काशी में इनसे हाथों होने जा रही है। वो विशेष मंदिर है जिसमें कि इनका बनने जा रहा है। और मुझे खुशी है कि मैं वेणुगोपाल जी के इस कार्य में मुझे हाथ बटाने का अवसर, अपॉर्चुनिटी मिली है। So I am very grateful that Venugopal ji has given me the opportunity for doing this is such a pious work and really will make it complete. And I hope, because the aura of the Venugopal ji is very large, so whenever he put his hand in any project, I believe that I will be successful because the in front the Venugopal is there.
Anil ji बहुत पसंद है। वो ओपन प्लेस में बिल्डिंग करना बोलो तो 2 साल मिनिमम लगता। आप इधर बोल रहे 2 साल, 2 साल में हो जाता। ये छोटी छोटी गली है, ये कैसा?
ये मैं आपसे बताऊं, बहुत कठिन काम है। ये 5 फुट की 6 फुट की गली में सामान रात में ही आता है, क्योंकि यहाँ ट्रैक्टर से नहीं आता है, ट्रक से लोड नहीं आता। मेन रोड पे रात में 10 बजे के बाद ट्रक अलाउ करते हैं, ट्रैक्टर अलाउ करते हैं, वहाँ पर मटेरियल अनलोड होता है। फिर वहाँ से मैनुअली या छोटी छोटी ट्रॉली या खच्चर गधे, हाँ डोंकीज,
గదే గదే గదే.
ओके।
उनके ऊपर में सारा वो सब रात भर में सामान आता है। और जगह कम होने की वजह से हम लोग सामान ज़्यादा स्टॉक नहीं कर सकते हैं, तो ट्रांसपोर्टेशन, लोडिंग, अनलोडिंग, रात में सारा काम होना, ये एक बहुत बड़ा हेडेक होता है। फिर बिल्डिंग सारी एडजेसेंट हैं, तो आपको वो भी केयर करना है प्रॉपर। आप देख रहे हैं कि वहाँ पर एक जो बिल्डिंग है साथ में, वो बहुत डेंजर हालत में है, उसको भी संभालना है। लेकिन प्रभु कृपा से आप लोगों की संस्था जो है बहुत अच्छा काम कर रही है, बहुत पवित्र कार्य कर रही है, इसलिए ईश्वर की कृपा से ये कार्य जो है अच्छे से हम लोग कर ले जाएंगे। थोड़ा समय लगता है, थोड़ा लेबर इन्वॉल्वमेंट इसमें ज़्यादा होती है, क्योंकि नाइट का वर्क है, मटेरियल अनलोडिंग लोडिंग में, ट्रांसपोर्टेशन में थोड़ा अपने को ज़्यादा एफर्ट लेना पड़ता है, लेकिन we will make it.
शुक्रिया अनिल जी। पांडे हवेली बिल्डिंग देखे तो ये कैसा होता है इमेजिन कर सकते, क्या बोले तो आपका काम उधर देखे हुए।
Thank you, thank you, thank you, thank you,
doctor గారు, ఈ కొత్త కట్టే బిల్డింగ్లో ఎన్ని రూములు రాబోతున్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ రాబోతున్నాయి, ఏమేమి జరగబోతుంది?
కొత్త కట్టు రూములు ఇదివరకు 15 ఉండేవి. ఇక్కడ 15 కాస్త బాగా పాతబడిపోయి బాగా డ్యామేజ్ అయిపోయినాయి. అందుకని భక్తులు కంప్లైంట్ ఎక్కువ బట్టి పడగొట్టి కట్టాల్సి వచ్చింది. 15 నుంచి ఇప్పుడు 36, 37 రూములు బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఖచ్చితంగా లిఫ్ట్తో పాటు మోడర్న్ ఫెసిలిటీస్ భక్తులకు అనుగుణంగా మంచి అట్మాస్ఫియర్లో మంచి రూములు కట్టే ఉద్దేశం కాబట్టి భక్తులు ఈ వినియోగాన్ని వాడుకోవచ్చు. 35 రూములు కనీసం వస్తాయి ఇందులో.
Thank you very much అండి. నమస్కారం. చాలా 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 ధన్యవాదాలు.
thank you, thank you.
ఇప్పటి వరకు ఉన్న ఫెసిలిటీస్తోనే కాకుండా సరికొత్త ఫెసిలిటీస్తో మరీ ఒక సత్రము నిర్మాణము ఇప్పటికే మొదలైంది. ఇది 24 నెలల్లో పూర్తవుతుందని చెప్తున్నారు. ఈ సత్రం కూడా అందుబాటులోకి వచ్చిందంటే ఏకకాలంలో ఇక్కడ కాశీ క్షేత్రానికి వచ్చిన ఒక 150 కుటుంబాలు, అన్ని సత్రాలు కలుపుకొని కనీసం 150 కుటుంబాలు ఇక్కడ స్టే చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కొన్ని వందల మంది, వేల మంది నిత్యాన్నదానం, చాలా పెద్ద డైనింగ్ చూసాం కదా మనం, ఆ డైనింగ్లో భోజనం చేసుకునే అవకాశం కలుగుతుంది. ఇది ఒక మహాయజ్ఞంలా మొదలుపెట్టిన karivena trust వారిని అభినందించాల్సిన సమయం. కెమెరామెన్ చందుతో విశ్వదాస్ శ్రీకాంత్, కాశీ క్షేత్రంలోని నారదా ఘాటు karivena satram నుంచి.